కరకుదురులో ఇంటి వద్దకే ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అమలు చేసిన వృద్ధాప్య, వితంతు, వికలాంగులు ఇస్తున్న ఏడు వేల రూపాయల పెన్షన్ కార్యక్రమాన్ని కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం కరకుదురు గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీకి చెందిన నాయకులు పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్డీఏ గ్రామ నాయకులు సింగినీడి దత్తుడు, సానా శ్రీను, పాఠంశెట్టి కాశీరాణి మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా పెన్షన్ నాలుగు వేలు మరియు గడిచిన మూడు నెలలు పెంచిన వెయ్యి రూపాయలతో కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్ ఎన్డీఏ నాయకులతో కలిపి పెన్షన్దారులకు ఇవ్వటం జరిగిందన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోదీ ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చడం జరుగుతుందని, అలాగే ఇక నుంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వటం జరుగుతుందని, అదేవిధంగా ఇచ్చిన అన్ని హామీలు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేస్తారని ప్రజలు అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. మా గ్రామం తరఫున ఏ కార్యక్రమం వచ్చినా గ్రామ ఎన్డీఏ నాయకులు అందరూ కలిసి పనిచేయటం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగినేడి దత్తుడు, సానా శ్రీను, జనసేన వీర మహిళ పాటంశెట్టి కాశీరాణి, సానా రాంబాబు, నక్కా వెంకన్న, అడవాల బుజ్జి, సచివాలయం సెక్రటరీ ప్రసన్న ఆంజనేయులు, బీఆర్ఓ బాగయ్య మరియు సచివాలయం సిబ్బంది, డ్వాక్రా యానిమేటర్లు తదితరులు పాల్గొన్నారు.
జగన్ గారు మూడు వేలు ఇచ్చేవారండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏడు వేలు ఈ నెలలోనే ఇచ్చేస్తున్నారు, ఇచ్చేసారు. ఇక్కడ నుంచి నాలుగు వేలు ప్రతి నెల.
ప్రతి నెల
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. కటరాజు, కడకూతురు, పెదపూడి మండలం.
పెదపూడి మండలం కరకుదురు గ్రామం. ఎన్డీఏ ప్రభుత్వం ముందుగా ప్రకటించిన మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ముందుగా నేను ఎక్కిన వెంటనే వృద్ధాప్యులకు, వికలాంగులకి అందరికీ కూడా ఫస్ట్ నెల నేను ఏడు వేలు ఇచ్చి అక్కడి నుంచి ప్రతి నెల వృద్ధాప్యులకి ఆరు వేలు, అలాగే నాలుగు వేలు, వికలాంగులకి నా ఆరు వేలు చొప్పున పంపిణీ చేస్తానని ముందుగా మాట ఇచ్చారు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం అందరికీ కూడా ఈ రోజుని పంపిణీ చేయడం జరిగింది. అందుకు మొత్తం వృద్ధులు, వికలాంగులు అందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన దానికి ఇప్పుడు దాకా మాకు పెంచుకుంటూ పోతానండి రెండు వేలు ఇచ్చి లాస్ట్ నెలలో మూడు వేలు ఇచ్చాడు. కానీ ఈయన ఇచ్చిన మాట ప్రకారం ఫస్ట్ నెల ఏడు వేలు ఇచ్చి అక్కడి నుంచి నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది. అందుకు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే మా గ్రామం తరపు నుంచి ఏ కార్యక్రమం వచ్చినా మేము ఎన్డీఏ నాయకులు అందరూ కూడా ముందుండి చాలా సంతోషంగా, అలాగే మనకి ఈ గ్రామానికి వచ్చేటప్పటికి ఇళ్ల స్థలాల పంపిణీ జరగలేదు, అన్ని అన్ని చోట్ల జరిగింది. అది కూడా తొందరలో అతి తొందరలోనే పూర్తి చేసి మేము అందరూ ఈ గ్రామానికి కానుక అందిస్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెన్షన్ పెన్షన్లు కరకుదురు పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో పంపిణీ చేయడం జరుగుతుంది. సచివాలయ సిబ్బందితో కలిసి ఎన్డీఏ నాయకులందరూ కూడాను ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చారో ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ హామీని మరి నెల రోజుల్లోనే వెంటనే కూడా నెరవేర్చుకోవడం జరుగుతుంది. ఏడు వేల రూపాయలు మొదటి విడత ఫంక్షన్ అందజేశారు అందరికీ కూడా. అలాగే ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు ఏ హామీ అయితే ఇచ్చారో ఆ హామీని అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు కరకుదురు రామాలయం దగ్గర పెన్షన్దారులందరికీ కూడా తొలి విడతగా అందజేయడం జరిగింది. మరి అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా అన్ని హామీలను కూడా ఎన్డీఏ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు అమలు చేస్తారని అందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
Pension పంపిణీ జరుగుతుంది. అదేవిధంగా మూడు వేల రూపాయల పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ప్రకారంగా ఏడు వేల రూపాయలు ఈ నెల ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి నాలుగు వేల రూపాయలు ప్రతి నెల వికలాంగుడికి ఆరు వేలు, ఇతనికి నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ మాట అయితే అన్నారో అన్న రోజు నుంచి ఈ రోజు వరకు మూడు నెలల నుంచి నెలకు వెయ్యి చొప్పున వేసి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాని మీద వాళ్ళు సంపూర్ణంగా ప్రతి లబ్ధిదారుడు సంపూర్ణంగా ఉన్నారని చెప్పి ఈ సభాముఖంగా తెలియ తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు వరకు ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టినా ఏం చేసినా ఇక్కడ మన మన గ్రామం వరకు చూసుకుంటే ఒకే ఒక ఇళ్ల స్థలాల మీద పంచాయతీ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, ఇవన్నీ ఎలక్షన్లు అన్నీ దాన్ని అదునుగా తీసుకుని ఈ రోజు వరకు రాజకీయాలు చేశారు. కానీ ఈ రోజు నుంచి మేము ఆ ఇళ్ల స్థలాల గురించి కూడా ఈ కూటమి ప్రభుత్వంలో అవన్నీ ఏమున్నాయి, ఎక్కడున్నాయి చూసి ఇది ఎక్కడ ఆగింది అనేటువంటిది పూర్తిగా పరిగణించి అది పూర్తిగా ఒక తొంభై రోజుల్లో ఇల్లు స్థలాలు కూడా లబ్ధిదారులకు అందరికీ ఇచ్చేలాగా చేస్తామని చెప్పి ఈ కూటమి తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తాం.